A P deputy C M Pawan కళ్యాణ్కు ఏపీ సీఎం chandrababuకు మధ్య చిన్నపాటి దాగుడుమూతలు నడుస్తున్నాయా? ఏమైనా అలకలు, కోపతాపాలు ఉన్నాయా? ఈరోజు ప్రధాన పత్రికలో వచ్చిన చిన్న వార్తను చూస్తే ఈ అనుమానం కలుగుతోంది. నిన్నటికి నిన్న చాలా కీలకమైన సమావేశం జరిగింది. ఇటీవల చాలా కాలంగా A P deputy C M Pawan Kalyan ఎక్కడా వార్తల్లో కనిపించడం లేదు. మధ్యలో సైలెంట్గా రెండు రోజుల పాటు హైదరాబాద్ వెళ్ళి వచ్చారని సన్నిహిత వర్గాల సమాచారం. అంతకు మించి ఎవరికీ ఏమీ తెలియదు. హరిహర వీరమల్లు షూటింగ్ జరుగుతోందా లేదా అన్నది కూడా స్పష్టంగా తెలియదు. ఇలాంటి నేపథ్యంలో నిన్నటికి నిన్న జరిగిన కార్యదర్శుల సమావేశంలో సాక్షాత్తు ఏపీ cm chandrababu సైతం పవన్ గురించి అడిగారు. దానికి జనసేన నేత పవన్ సన్నిహితుడు మంత్రి నాదెండ్ల మనోహర్ సమాధానమిస్తూ పవన్ నడుము నొప్పితో గత రెండు వారాలుగా బాధపడుతున్నారని చెప్పారు. అక్కడి వరకు బాగానే ఉంది. కానీ అదే సమయంలో cm chandrababu మాట్లాడుతూ తాను పవన్తో మాట్లాడాలని ప్రయత్నించానని, దొరకలేదని, ఇప్పుడు ఎలా ఉన్నారని అడిగారు. అక్కడే అనుమానం కలుగుతుంది. సీఎం ప్రయత్నిస్తే కూడా డిప్యూటీ సీఎంతో మాట్లాడడం కుదరలేదా? నడుము నొప్పి ఉంటే మాట్లాడడానికి ఏమవుతుంది? మిగతా వారితో మాట్లాడకుండా విశ్రాంతి తీసుకోవచ్చు. కానీ సీఎం ఫోన్ చేస్తేనో ప్రయత్నిస్తేనో మాట్లాడకుండా ఉంటారా? ఏం జరుగుతుందో మరి. మరోవైపు కూటమి పాలనలో ఏపీకి పెట్టుబడుల వరద పోటు వరద పోటెత్తుతోంది. టీడీపీ నేపథ్యంలో కూటమి అధికారం చేపట్టిన నాటి నుంచి గడిచిన ఏడు నెలల్లోనే ఏపీకి ఆరు లక్షల కోట్లకు పైగా పెట్టుబడులు వచ్చి వచ్చిన సంగతి తెలిసిందే. తాజాగా మరో టాప్ కంపెనీ ఏపీకి వచ్చేందుకు రంగం సిద్ధమవుతుంది. ఫార్చ్యూన్ టాప్ ఫైవ్ హండ్రెడ్ కంపెనీల్లో ఒకటిగా గుర్తింపు పొందిన సిఫీ టెక్ కంపెనీ విశాఖలో పెట్టుబడులు పెట్టేందుకు ఆసక్తి కనబరుస్తోంది. ఈ మేరకు Sify Tech managing director Raju Vegesna బుధవారం అమరావతికి వచ్చారు. ఈ సందర్భంగా ఏపీ IT, electronic శాఖల మంత్రి నారా లోకేష్తో ఆయన భేటీ అయ్యారు. ఈ భేటీలో ఏపీలో పెట్టుబడులకు గల అవకాశాలపై లోకేష్, వేగేశ్నల మధ్య కీలక చర్చ జరిగింది. ఏపీలో పెట్టుబడులు పెట్టడం ద్వారా కలిగే ప్రయోజనాలు, ఏపీలో టెక్నాలజీ రంగంలో సమృద్ధిగా ఉన్న మానవ వనరులు, ఏపీకి పెట్టని కోటగా ఉన్న సుదీర్ఘ తీర ప్రాంతం, విశాఖలో డేటా సెంటర్ల ఏర్పాటుకు ఉన్న అవకాశాలపై వేగేశ్నకు లోకేష్ సమగ్ర ప్రజెంటేషన్ ఇచ్చారు. అంతేకాకుండా కొత్త రాష్ట్రంగా ఉన్న ఏపీలో పెట్టుబడులు పెట్టేందుకు ముందుకు వచ్చే కంపెనీలకు ప్రభుత్వం నుంచి అందే ప్రోత్సాహం తదితర తదితరాలను కూడా ఆయనకు లోకేష్ వివరించారు. సుదీర్ఘంగా సాగిన లోకేష్ ప్రజెంటేషన్ పట్ల వేగేశ్న సంతృప్తి వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వేగేశ్న మాట్లాడుతూ ఏపీలోని విశాఖలో తమ సంస్థకు చెందిన డేటా సెంటర్ను ఏర్పాటు చేసే దిశగా ఆలోచన చేస్తామని తెలిపారు. అంతేకాకుండా కేబుల్ ల్యాండింగ్ స్టేషన్ ఏర్పాటుకు విశాఖ సరైన ప్రదేశమును లోకేష్ ప్రతిపాదనల పట్ల కూడా వేగేశ్న సానుకూలంగా స్పందించారు. విశాఖలో ఇప్పటికే టీసీఎస్ తన కేంద్రాన్ని ఏర్పాటు చేస్తున్న విషయాన్ని కూడా ఈ సందర్భంగా లోకేష్ గుర్తు చేశారు. టీసీఎస్తో పాటు త్వరలోనే విశాఖకు ప్రఖ్యాత IT కంపెనీలు కూడా రానున్న విషయాన్ని లోకేష్ గుర్తు చేశారు. సిఫీ నుంచి కూడా భారీ పెట్టుబడులను ఆశిస్తున్నట్లు లోకేష్ చెప్పగా అందుకు వేగేశ్న సానుకూలంగా స్పందించారు.